తంబళ్లపల్లి కాన్స్టిట్యూషన్ లో ఇప్పుడుండే పరిస్థితుల్లో జ- జయచంద్ర రెడ్డికి తెలుగుదేశం తరపున టికెట్ ఇస్తే అతను నియోజకవర్గం ఆ, అభివృద్ధికి ఆ, పాటుపడతాడు. యువతకు కూడా పరి- పరిశ్రమలు ఆ, తె- తెచ్చి వాళ్ళకు జీవనోపాధికి కూడా ఆ, టమాటా ప్రాసెసింగ్ అయితేనేమి, చింతపండు ఇది ప్రాసెసింగ్ అయితేనేమి, అతను కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ముందుండి యువతకు కూడా ఉపాధి కల్పించేదానికి ఆయన ఆయన ద్వారా వీలుంటుందని నా అభిప్రాయం. అందులోనే ఇప్పుడు ఉండే పబ్లిక్ టాక్ మేము ఒక మూడు నాలుగు మండలాలంతా తిరిగినాము. జయచంద్ర రెడ్డికి అయితే భారీ మెజార్టీతో ఈ కాన్స్టిట్యూషన్ లో గెలిపించుకునేదానికి ఆస్కారం ఉంటుంది. మేము గెలిపించుకుంటాం కూడా. ఇప్పుడు కాన్స్టిట్యూషన్ లో కానీ ఇప్పుడు మన జ- జిల్లా వ్యాప్తంగా ఉండే పరిస్థితి ఏమంటే, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి వాళ్ళ విసిగి వేసాగిపోయినారు జనాలు. ఇప్పుడు ఎట్టి తిరిగి మన బ- కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇట్లా తెలుగుదేశం తరపున జయచంద్ర రెడ్డి, బీజేపీ తరపున కిరణ్ కుమార్ రెడ్డికి ఎంపీగా బలపరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. చేస్తాము.